మెగా డాటర్ నిహారికకు అలా చెప్పుకునే స్నేహితురాళ్లు ముగ్గురున్నారు. వారే వితికా షేర్, మహాతల్లి జాన్వీ, అంబటి భార్గవి. ఈ నలుగురు కలిశారంటే ప్రపంచాన్నే మర్చిపోతారు. తాజాగా వితికా షేర్ నిహారికకు పెద్ద సర్ప్రైజ్గా ప్లాన్ చేసింది. తన కోసం ఏం చేయాలా అని ఆలోచించగా ఓ మంచి ఐడియా తట్టింది. నిహారిక పాటరీ స్టూడియోను అందంగా మార్చేసింది. భార్గవితో కలిసి ఆ పాటరీ గదిలో ఓ గోడకు రంగులు వేసింది. ఆ తర్వాత అక్కడున్న వస్తువుల్ని కొన్ని తీసేయించింది. అందంగా సర్దింది. కొన్ని పూల మొక్కల్ని కూడా గదిలో అలంకరించింది. ఈ సందర్భంగా ఓ ఆసక్తికర విషయాన్ని చెప్పింది. నిహారిక, నేను ఒకే టీచర్ దగ్గర పాత్రలు తయారు చేయడం నేర్చుకున్నాము. మేం ఫ్రెండ్స్ అయ్యాక ఈ విషయాన్ని తెలుసుకున్నాం. నేను కుమ్మరి పనిలో బేసిక్ మాత్రమే వచ్చు. కానీ నిహారిక, భార్గవి డిగ్రీలు చేశారు అని చెప్పుకొచ్చింది. ఈ మేకోవర్ అంతా నిహారికకు తెలియకుండా చేసింది. తీరా ఆ పాటరీ స్టూడియోకు వచ్చిన నిహారిక తన గదిని అంత అందంగా మార్చిన వితికను ముద్దులతో ముంచేసింది. వితిక చేసిన పని మెచ్చుకుంటూ నిహారిక తన సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్టు పెట్టింది. నీకు, నీ ప్రేమకు ఓ దిష్టి తగలకూడదు. తన ప్రేమను కాదనడం కష్టం అన్నంతగా ప్రేమిస్తుంది. నా జీవితాన్ని అందంగా మార్చినందుకు thanks. నేను ఇంటికి తిరిగి వచ్చినప్పుడు కాస్తంత బాధలో ఉన్నాను. కానీ నువ్వు చేసిన ఆ పనికి, నాపై కురిపిస్తున్న ప్రేమకు ముగ్ధురాలినైపోయాను. నువ్వెప్పుడూ నీ చుట్టూ ఉండే జనాల్ని ఎంతో స్పెషల్గా ఫీలయ్యేలా చేస్తావు. చెప్పలేనంత ప్రేమను కురిపిస్తావు. నేను గ్రాంటెడ్గా తీసుకున్నాను. నా జీవితంలోకి వచ్చిన నిన్ను అనునిత్యం ప్రేమిస్తూనే ఉంటాను. I love you baby అంటూ రాసుకొచ్చింది. అది చూసిన అభిమానులు వితిక లాంటి ఫ్రెండ్స్ దొరకడం అదృష్టం అంటూ కామెంట్ చేస్తున్నారు.